గృహ చాలా చాలా శక్తివంతమైన పరిహారాలు, 5 పరిహారాలు చెప్పబోతున్నాను. గృహస్థులు ప్రతి ఒక్కరూ కూడా గృహస్థులు జరుపుకోవాల్సినవి, చేసుకోవాల్సినవి ఏంటి? సో మనకున్న సమస్త దోషాలు తొలగడమే కాకుండా మనకున్న సమస్త సమస్యలకు పరిష్కారం అనేది వీటితో మనకి లభిస్తుంది. ఆషాఢం నుంచి కార్తీకం వరకు ఒక తపస్సు కాలం అనే చెప్పుకోవచ్చు. అంతటి తపస్సు చేస్తే ఎలాంటి శక్తులు ప్రాప్తిస్తాయో ఈ చాతుర్మాస దీక్షను మనము ఆచరించినట్లయితే ఈ సంవత్సరం మీరు కూడా లక్ష్మీనారాయణను ఆహ్వానించి శ్రద్ధగా చేసి చూడండి, మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. అంతటి అద్భుతమైన ఇది మనకు ఒక ఆధ్యాత్మిక వరం లాంటిది ఈ గడియలు. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనకి మొదటి పరిహారం అన్నదానం. సో అన్నదానం ఈ 4 మాసాలలో ఎప్పుడైనా నార్మల్గా అన్నదానం అంటే ఒకరికి ఇద్దరికి పెట్టడం ఇలా కాదు. సో మనం మీరు ఒక సత్యనారాయణ వ్రతం కావచ్చు, లేదైనా ఇంకేదైనా దీక్ష కావచ్చు, అలాంటివి చేసి అన్నదానం అనేది మనం చేసినట్లయితే, కొంచెం ఎక్కువ మందికి అన్నదానం చేసినట్లయితే విశేషంగా మనకి రుణ బాధలు తొలగడంతో పాటు పితృదోషాలు ఉంటే ఏదైనా తొలగిపోతాయి. అలాగే పూర్వజన్మ కర్మలు ఏమైనా ఉంటే కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి అనేది మనకి ఇక్కడ శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక రెండవ పరిహారం ఏంటంటే ఇదంతా ఆడవాళ్ళకి సంబంధించిన పరిహారం. అదేంటి అంటే సో భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి, ప్రేమగా మీ భర్త మీతో ఉండాలి అంటే చేసుకోవాల్సిన పరిహారం తులసి పూజ. సో తులసమ్మ అంటే మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరం. అంతటి ప్రీతికరం మీ భర్తకు మీరు కావాలి అంటే తులసి ఈ 4 మాసాల్లో మనకి ఏకాదశి రోజు నుంచి కార్తీకం వరకు మనము అమ్మవారికి కళ్యాణం జరుపుతాం కదా, అంతవరకు కూడా ప్రతిరోజు ఒక్కరోజు కూడా తప్పకుండా దీపారాధన అనేది, కేవలం దీపారాధన. ప్రతిరోజు మనం నిత్యం తులసమ్మకు పూజ చేస్తూనే ఉంటాము. అలా కాకుండా ఒక దీక్షలాగా తీసుకోవాలి. మీరు ఈ ఐదింటిలో ఏదైనా కూడా మీరు సెలెక్ట్ చేసుకొని దాన్ని తూచా తప్పకుండా ఈ 4 మాసాలు పాటించినట్లయితే అద్భుతమైన ఫలితం మీ సొంతం, అందులో సందేహమే లేదు. తులసి పూజ కూడా మీరు ఉదయం సాయంత్రం 2 పూటల దాన్నే ఒక దీక్షగా పెట్టుకొని మీ కోరిక చెప్పుకొని మీరు ప్రతిరోజు కూడా దీపారాధన అనేది తూచా తప్పకుండా చేసినట్లయితే భక్తి, శ్రద్ధ, నమ్మకం ఇక్కడ ఇంపార్టెంట్. ఇక మూడవ పరిహారం ఏంటి అంటే ప్రతి ఒక్కరూ లైఫ్లో సతమతమవుతున్నది ఆర్థిక సమస్యలు. ఆర్థిక సమస్యల్లో మేము చాలా నలిగిపోయాము, అప్పుల బాధలతో క్షీణించిపోయాము, మాకు ఏదైనా ఒక సొల్యూషన్ దొరికితే తప్పకుండా పాటిస్తాము, మా సమస్య తీరితే చాలు అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ 4 మాసాలు ఇది మీరు చేయాల్సింది ప్రతి దినము చెయ్యాలి. ఈ 4 మాసాలు కంటిన్యూగా చేసినట్లయితే ఈ 4 మాసాలు అయ్యేలోపు ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. అంతటి శక్తివంతమైన గడియలు. ఓకేనా? సో అదేంటి అంటే నారాయణ హృదయం, స్వామివారికి సంబంధించిన నారాయణ హృదయం ప్రతిరోజు మీరు పారాయణ అనేది చేసినట్లయితే దాన్ని బాగా కరెక్ట్గా చదివే వే నేర్చుకొని ఆ ప్రకారంగా ప్రతిరోజు మిస్ కాకుండా మీరు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. లక్షణంగా ప్రతిరోజు స్నానం చేసుకోండి. దైవం ముందు ఒక్క దీపం వెలిగించినా చాలు. కూర్చొని ప్రతిరోజు మీకు దీక్ష ఇదే. ఎవరైతే ఆర్థిక సమస్యల్లో నలిగిపోతున్నారో మీ దీక్ష ఇదే. ఈ 4 మాసాలు మీరు పాటించవలసింది నారాయణ హృదయ స్తోత్రాన్ని పారాయణ చేయడం. భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆర్తితో మీరు ప్రతిరోజు ఈ పారాయణ చేసినట్లయితే ఈ 4 మాసాల్లో ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. అంతటి శక్తివంతమైన ఆ గడియలు. ఇక నాలుగవ పరిహారం, ఇది ప్రతి శుక్రవారము చేసుకోవాల్సింది. సో ఆడవాళ్ళకి సంబంధించిందే ఇది కూడా. సో ప్రతి శుక్రవారం అది మన ఇంటికి ఉన్న దృష్టి దోషాలు కానీ, మనకు ఉన్న దృష్టి దోషాలు కానీ, మన ఇంట్లో కుటుంబ సభ్యులకి ఎవరికి ఏమైనా కూడా ఎలాంటి దోషాలున్నా కుటుంబానికి సంబంధించిన దోషాలన్నీ తొలగిపోవాలంటే, అలాగే అవి తొలగితేనే మనకి లక్ష్మీ ఆహ్వానం అనేది పరిపూర్ణంగా లభిస్తుంది. ఆ పరిహారం అంటే ప్రతి శుక్రవారము కూడా ఈ 4 మాసాల్లో ఎన్ని శుక్రవారాలు వస్తాయో అన్ని శుక్రవారాలు కూడా మీరు విశేషంగా నార్మల్గా మీరు చేసే దీపారాధన కాకుండా ఇంకాస్త విశేషంగా దీపారాధనే ఇక్కడ ప్రత్యేకమైన పరిహారం. దీపారాధన ఇన్ని దీపాలు అనేది కూడా మీరు లెక్క ఉంచుకొని మీ స్తోమతను బట్టి ఆ దీపాలకే ప్రత్యేకంగా అలంకరణ అలాంటివి చేసి శుక్రవారం పూజలు విశేషంగా జరుపుకోవడం. ఈ 4 మాసాలు నార్మల్గా మనం శ్రావణ మాసంలో శుక్రవారాల పూజలు, దీపాలు ఇలాంటివన్నీ విశేషంగా జరుపుకుంటూ ఉంటాం కదా. అలా ఆ ఒక్క శ్రావణ మాసమే కాకుండా ఈ 4 మాసాలు కూడా మనం విశేషంగా ప్రతి శుక్రవారము దీపారాధన. ఇది ఆడవాళ్ళకి కొంచెం మనకి ఒక్కో మాసం తప్పిపోతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు మీరు ఒక్క వారం తప్పిపోయినప్పుడు నెక్స్ట్ వారం చేసేటప్పుడు డబుల్గా చేసుకోవాలి. సో ఈ వారంది ఆ వారంది 2 వారాలది కలిపి దీపారాధన అనేది విశేషంగా జరుపుకున్నట్లయితే మనకున్న సకల సమస్త దోషాలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం పుష్కలంగా లభిస్తుంది. అత్యంత శక్తివంతమైనది రామబాణం లాంటి పరిహారం ఏది? ఐదవ పాయింట్ ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని ప్రతిరోజు జపం చేయడం, ఎన్నిసార్లు? 108 సార్లు జపం చేయడం. తులసిమాల ఎవరైతే ఈ పరిహారాన్ని చేయదలుచుకుంటారో అది మీ సమస్యను బట్టి మీరు ఎంచుకోండి, చేయదలుచుకుంటారో వాళ్ళు తులసి మాల అనేది మనకి ఆన్లైన్లో దొరుకుతూ ఉంటుంది, లేదా మీ దగ్గర ఆల్రెడీ ఉన్నట్లయితే పద్మపు మాల కానీ తులసి మాల కానీ ఏర్పాటు చేసుకోండి. అప్పుడు మనకి లెక్క తప్పిపోకుండా 108 అనేది ఇక్కడ మనకి విశేషం. ప్రతిరోజు కూడా మీరు కూడా అంతే స్నానం చేయడం, దీపారాధన చేయడం, ఒక చోట ప్రశాంతంగా కూర్చొని ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ నమః అని కూడా అనొచ్చు, నారాయణాయ అని కూడా అనొచ్చు. మనకి ఇక్కడ ఈ మంత్రాన్ని, ఇది ఒక మంత్రం, ఒక శక్తి స్వరూపమై మిమ్మల్ని రక్షించబోతుంది. అది ఎవరు ఈ పరిహారాన్ని ఎవరికి శ్రేష్టమైనది అంటే, మీరు ఏదైనా తలుచుకో ఉంటారు, దీన్ని నేను సాధించాలి, మీరు ఈ పని మాకు సక్సెస్ కావాలి అనుకుంటున్న వాళ్ళందరూ కూడా, అది ఏ కోరికైనా కావచ్చు, మీరు అనుకున్నది మీ మనసులో ఉన్నది ధర్మపరమైనది నెరవేరడానికి చేసుకునే అత్యద్భుతమైన పరిహారం. ఈ 4 మాసాలు స్వామివారి యోగ నిద్రలో ఉన్నా కూడా మన ప్రతి పూజ, మన ప్రతి కోరిక కూడా తనకి చేరుతాయి, అందులో సందేహమే లేదు. మన భక్తి, శ్రద్ధ, నమ్మకం ఎంత బాగా ఉంటే అంత బాగా ఫలిస్తుంది. సో ఇది మనకి ఈ 4 మాసాల్లోనూ చేసుకొని గృహస్థులు చేసుకునే అత్యద్భుతమైన పరిహారాలు సమస్త కోరికలు తీరడానికి. సో ఇవి మనకి పరిపూర్ణంగా లభించాలి. మీరు ఈరోజు ఇంత సింపుల్గా మనకి అంత పెద్ద కోరిక తీరిపోతుందన్న డౌట్ వస్తుంది కదా. సో మనకి గడియలు అలాంటివి, అవి తీరాలంటే కొన్ని పాటించాల్సి కూడా ఉంటుంది. అవి ఏంటి, అలా అసలు చాతుర్మాస దీక్ష అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనము రేపటి వీడియోలో తెలుసుకుందాం. సో ఇదండి ఈ రోజు వీడియో, మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఇంకెంతో దూరంలో లేదు, మనకి 6వ తారీఖే ఏకాదశి రాబోతుంది. ఆ ఏకాదశి పూజను ఆ రోజు చేసుకునే అద్భుతమైన పరిహారాలు ఏంటి అనేది కూడా మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. మీలో ఎవరైనా మిస్ అయింటే ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా వీడియో చూడండి. ఈ వీడియో కూడా మీ అందరికీ పరిపూర్ణంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఉపయోగం అనుకుంటే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
చేయండి Aruna's organic products.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.